హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మనమైతే లోడింగ్ కోసం అయితే కర్నూలుకి అయితే మార్కెట్ యార్డ్కి అయితే వచ్చాము. రిటర్న్ లోడ్ కోసము. లోడింగ్ అయితే మనకైతే కన్ఫామ్ అయితే అయిపోయింది. మనకైతే 2 పాయింట్లు అయితే చెప్పినారు. నీకు ఓకే అయితే ఎత్తుకో, లేదంటే లేదని చెప్పి చెప్పినారు. ఎక్కడికని చెప్పి అడిగితే ఒకటి వచ్చేసి మైదుకూరు, అంటే మనం మన ఏరియాని బట్టి ఇస్తారు. ఒకటి వచ్చేసి మైదుకూరు, రెండోది వచ్చేసి కడప. 2 పాయింట్లు ఓకే అన్న అని చెప్పి చెప్పినాను. మనమైతే నైట్ అయితే లోడ్ అవుతుంది అన్నారు 9:30కి. ఇక్కడే 9:30కి లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత మనమైతే పట్టా గిట్టా కట్టుకొని, తాడు గిడి కట్టుకొని మనమైతే సిద్ధంగా ఉండాలి మనమైతే ఇంకా యుద్ధానికి. సో తర్వాత వచ్చేసి మనకైతే టైమింగ్ అయితే 1 గంట కల్లా మైదుకూరులో పెట్టాలని చెప్పి చెప్పినారు. సో టైం దాటలకే మనకు ఒక 20 నిమిషాలు అట్లా టైం పడుతుంది. సో 2.5 అవర్లు అయితే మనమైతే కంపల్సరీ అయితే మైదుకూరు అయితే రీచ్ అవ్వాలని చెప్పినారు. ఎందుకంటే మార్నింగ్ మార్కెట్ రన్నింగ్ టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో అయితే వాళ్ళకు కనుక వ్యాపారం బాగుంటుంది కాబట్టి ఆ టైం కల్లా వెళ్ళాలని చెప్పినారు. మనమైతే అక్కడైతే చూసుకునేసి మళ్ళీ మనమైతే కడపకైతే వెళ్ళిపోవాలి. సో మనకైతే అన్లోడ్ అయితే అవుతున్నాయి లారీలోటి. ఈ లారీలో అన్లోడ్ అయిపోయిన తర్వాత మనకైతే లోడ్ అయితే చేస్తారు మన బండికి. సో మనకైతే 65 బస్తాలు ఆలుగడ్డ, 8 బస్తాలు మనకైతే అల్లం బస్తాలు చెప్పినారు. దీనికన్నా మనకు వచ్చేసి కిరాయి అల్లం బస్తాకు వచ్చేసి ఒక్కొక్క దానికి వచ్చేసి మైదుకూరికి 100 రూపీసు, ఆలుకు వచ్చేసి 70 రూపీసు, కడపకు వచ్చేసి 90 రూపీస్ ఒక బస్తాకు వచ్చేసి. మనకైతే ఆలు అయితే లోడ్ అయితే అయిపోయింది. అల్లం బస్తాలు అయితే వేయాలి. వేసిన తర్వాత మనకైతే స్లిప్లు అయితే ఇస్తారు. ఆ స్లిప్లు అయితే తీసుకెళ్ళి మనమైతే కొట్టులో అయితే వేయాలి. మనమైతే హైవేలోకి అయితే ఎంటర్ అయితే అయినాము. టౌన్లో కొద్దిగా లేట్ అయిపోయింది అది మనకి. చూస్తున్నారు స్పీడ్ అయితే మనమైతే 87-90 వరకు అయితే వెళ్తుంది బడా దోస్తు. పికప్లు అయితే ఎక్కడ ఇంకా రాజీ అవ్వదు బడా దోస్తు. నాకైతే ముందు ఓల్డ్ వెహికల్ బొలెరో ఉండే, బొలెరోతో పోల్చుకుంటే నాకైతే badadost అయితే చాలా బెటర్ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే హైవేలో అయితే మనం ఓవర్ హైట్ లోడ్ పోయినా కానీ కొద్దిగా వెయిట్ ఉన్నా కానీ అట్లా ఇట్లా మనకైతే షేక్ అవ్వడము బొలెరో అట్లా చేస్తుండే. సో మనకైతే బడా దోస్తులు అయితే అలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఏమంటే మనకైతే కొద్దిగా పికప్ అప్పులు అయితే ఘాట్ సెక్షన్లో కొద్దిగా స్లో పికప్, అంటే పికప్ డౌన్ అని చెప్పాను, స్లో పికప్. మనమైతే మైదుకూరులోకి అయితే ఎంటర్ అయితే అయినాము. ఇప్పుడు టైం అయితే 12:45 అయితే అవుతుంది. అనుకున్న టైంకి అయితే కొంచెం అయితే మనమైతే ముందుగానే వచ్చినాం, 15 మినిట్స్ అయితే. మీరు కూడా ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఏదైనా లాంగ్ వెళ్తే మాత్రం ఖాళీగా అయితే రాకండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే కిరాయిలకు ఖాళీ ఎంటీ వచ్చినామంటే ఏం గిట్టుబాటు అవ్వదు. సో దగ్గర లోకల్ అయితే మనకైతే ఒక 50-60 కిలోమీటర్స్ అయితే ఎంటీ అయితే రావచ్చు. కొద్దిగా లాంగ్ డిస్టెన్స్ ఉన్నదంటే 150-200 కిలోమీటర్స్ అట్లా ఉంటే ఖచ్చితంగా అయితే ఏదైనా పక్కన ఎవరైనా వెహికల్ని ఎవరిని అడిగినా కనుక మనలాంటి వాళ్ళు ఉంటారు వెహికల్స్ వాళ్ళు, వాళ్ళని అడిగితే అన్న Transport ఎక్కడ అని చెప్తే ఎవరైనా చెప్తారు. దాన్ని పట్టుకుని కిరాయి తెచ్చుకుంటే బాగుంటుంది. ఈ వాట్సాప్ గ్రూప్లో అయితే కిరాయిలు అయితే పెద్ద దరిద్రము. వాళ్ళన్నీ తినేసి మనకైతే లాస్ట్ కొంచెం అయితే ఇస్తారు మనకైతే, అంతే ఏం ఉండదు దీంట్లో. దానికంటే ట్రాన్స్పోర్టే బెటరు. మనకైతే కొట్టు దగ్గరికి అయితే ఎంటర్ అయితే అవుతున్నాము, పూర్వామిల రూట్ ఇది. ఇక టైంలో ఇది ప్యాసింజర్స్ అయితే ఇక ఫుల్గా ఉన్నారు, ఆ బస్సులు లేక. ఈ టైంలో ఏముంటాయి, 1 అవుతుంది.
ఏముండవు కాబట్టి పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ టైంలో. ఎక్కడికి వెళ్ళినారో ఏందో మరి. మనమైతే ఇక్కడైతే అన్లోడ్ చేసుకుని తొందరగా మనమైతే కడపకి వెళ్ళాలి మళ్ళీ. ఎందుకంటే అక్కడ కనుక మనమైతే తొందరగా వెళ్తే మనకైతే అన్లోడ్ అయితే అయిపోతుంది. అన్లోడ్ చేసుకొని మనమైతే వెళ్ళిపోవచ్చు. ఇంకా మనమైతే ఇక్కడైతే మైదుకూరు మార్కెట్కి అయితే రావడం అయితే ఇది ఫస్ట్ టైం. ఇది ఎప్పుడు ఈ మార్కెట్కి అయితే రాలేదు. అంటే ఈ రూట్లో తిరిగినాం కానీ మార్కెట్కి అయితే ఎప్పుడు రాలేదు. మనకైతే ఎదురుగా లారీ కనపడతా ఉంది కదా, ఆ లారీ దగ్గర ఉండేది ఇలా కొట్టు. ఇక్కడైతే మనమైతే ఇలా బస్తాలు ఇలాగైతే 30 బస్తాలు వచ్చేసి ఇలా ఆలు, 8 బస్తాలు అయితే అల్లం దింపేసి మనమైతే మళ్ళీ కడపకైతే వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇది ఇలా కొట్టు ఎంఎంఆర్ షాప్ పేరు. ఇక్కడికైతే మనమైతే అన్లోడ్ అవుతుంది. ఇక్కడైతే మైదుకూరులో అయితే ఇక్కడ అన్లోడ్ చేసుకుని మనమైతే మళ్ళీ రిటర్న్ అయితే కడపకైతే వచ్చినాము. ఇక్కడ కడపలో అయితే మార్కెట్లో అయితే ఇక్కడ దింపేసి మనమైతే వెళ్ళాలి. కడప మార్కెట్లో మాత్రం ఇది అన్ని విలేజ్లో బెటరు ఈ దారి కంటే, చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ రూట్ అయితే. చూసి ఎట్లుందో రూట్ చూడండి, చిన్న దారి, అన్ని సెంటరింగ్ కొట్టుకొని మనమైతే వెళ్ళిపోవాలి దాంట్లోకి. లోపల ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది రూటు. ఇక్కడ మాత్రం కొంచెం చూసి వెళ్ళాలి మీరు. రైట్ సైడ్లో డ్రైనేజ్ కాలువ ఉంటుంది, పక్కన పోలు, చిన్న సందు, ఇక్కడ ఎదురుగా లోపల బండ్లు ఉంటాయి, మళ్ళీ ఇబ్బంది. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడైతే మార్కెట్లో అయితే వేరే రూట్ ఉంది, ఆ రూట్లో అయితే బాగా ఫ్రీగా ఉంటుంది రూటు. కానీ ఈ రూట్లే రమ్మని చెప్పి చెప్తారు. ఇక్కడ ఇలా దగ్గరగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ వచ్చి ఎదురుతో గోడ అనుకుంటారు, కానీ పక్కన సందు ఉంది. సందులో వచ్చేసి మనమైతే రివర్స్ పెట్టాలి మళ్ళీ వెహికల్. ఇక్కడ తీసుకొని మనమైతే రివర్స్ వెళ్తే మనం వెళ్ళేసి ముఠా వాళ్ళకైతే చెప్పేస్తే ముఠా వాళ్ళు వచ్చేసి మనకైతే అన్లోడ్ అయితే చేస్తారు. ఇది చిన్న సందు కానీ ఇది కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని రండి. ఎందుకంటే నైట్ టైంలో పక్కన బైకులు అవి ఇవి కూడా అడ్డం పెడతారు. ఇక్కడైతే కడపకి ఎప్పుడైనా మార్కెట్కి వస్తే ఈ విధంగా ఉంటుంది కడప మార్కెట్. మార్కెట్ అంటే లోపల ఇది వచ్చేసి మనకైతే వెహికల్స్ వచ్చేదానికి ఈ రూట్ ఇది.